నమస్కారం, DR focus కి స్వాగతం. నెల్లూరులో టీడీపీ నేతలు అనుచరులపై వైసీపీ నేతల దాడి. ఓటమి బాధ వైసీపీ నేతలను, వారి అనుచరులను కుంగదీస్తోంది. కోట్లలో డబ్బు ఖర్చు పెట్టినా గెలవకపోవడం మరింత బాధాకరంగా మారింది. ఈ నేపథ్యంలోనే టీడీపీ నేతలు అనుచరులపై దాడులకు తెగబడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా నెల్లూరులో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నేత, ఆయన అనుచరులు మరణాయుధాలతో దాడికి యత్నించారు. 34వ డివిజన్లో టీడీపీకి ఆధిక్యత రావడంతో వైసీపీ నేతల్లో ఆగ్రహం పెల్లుబెక్కింది. నెల్లూరులోని ప్రగతి నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. తీవ్ర గాయాలైన టీడీపీ కార్యకర్తలు షేక్ ఖలీల్, పఠాన్ సులేమాన్లకి చికిత్స నిమిత్తం జీజీహెచ్కి తరలించారు. ప్రధాన నిందితుడు వైసీపీ నేత రియాజ్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాధితులను పరామర్శించారు. అధికారం కోల్పోయామనే అక్కసుతో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ శ్రేణులు రెచ్చిపోతున్నారు. కడప జిల్లాలో మరీ దారుణం. విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్న టీడీపీ కార్యకర్తలను సైతం వదలట్లేదు. రాయచోటి ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గెలుపొందడంతో ఆయన అనుచరులు డిన్నర్ ఏర్పాటు చేశారు. ఆ డిన్నర్ కు టీడీపీ శ్రేణులు వెళ్తుండగా వారి వాహనాలపై వైసీపీ శ్రేణులు రాళ్లు రువ్వి దాడులకు తెగబడ్డారు. టీడీపీ కార్యకర్తల వెంట ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి కుమారుడు నిశ్చల్ నాగిరెడ్డి కూడా ఉన్నారు. ఈ దాడిలో ముగ్గురు టీడీపీ కార్యకర్తలకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే రాంప్రసాద్, పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.